హాయ్ అందరికీ, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు మన Telugu vlogs two point zero. ఈ వీడియో వచ్చేసరికి నేను వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో నేను పర్సనల్గా మాట్లాడాలని అనుకుంటున్నాను. మిమ్మల్ని ఏదో నేను ఎంటర్టైన్ చేయడానికి మాత్రం రాలేదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నేను ఒక కొత్త జర్నీతో, ఒక కొత్త స్ట్రాంగ్ మెసేజ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ జనరేషన్లో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అది ఎలా అంటే ఏంది ఏంటి ఎలా మనము కొంచెం ఎలా బతకాలి అలా బతకాలి అని అనుకుంటాము. బట్ ఏంటంటే ఈ క్రింజ్ జనరేషన్లో మనం ఎలా అయిపోతున్నామంటే గోల్ అనేది పక్కన పెట్టి ఇంకా వేరే వేరే అదర్ యాక్టివిటీస్ మీద బాగా ఫోకస్ అనేది ఎక్కువైపోతుంది. మనం కావాలనుకున్న దాని మీద ఫోకస్ చేద్దామన్నా చేయలేకపోతున్నాం. అది ఏంది ఎందుకు అనేది ప్రతిదీ కంప్లీట్గా మీ సిరీస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. మీరు ఈ వీడియో కనుక ఖచ్చితంగా ఒక మంచి సపోర్టు ఇచ్చి వీడియో మొత్తం అయిపోయాక మీకు ఏ విధంగా అనిపించిందో ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్తోని నేను నెక్స్ట్ ఈ సిరీస్ని ముందుకు తీసుకెళ్ళినా వద్దా అనేది మీ అభిప్రాయం మీదనే ఉంటుంది. ఎవరి లైఫ్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు అండ్ ఎవరి లైఫ్ అయితే కొంచెం సక్సెస్ఫుల్ కెరియర్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీతో పాటు వాళ్ళు కూడా చేంజ్ అవుతారు. So coming to the topic వచ్చేసరికి cringe reels, toxic relationship and అలాగే day to day our life మనం మొత్తం కంప్లీట్లీ న్యూడిటీలనే ఉండిపోతాం. కంప్లీట్లీ నువ్వు ఏ సోషల్ మీడియా యాప్ ఆన్ చేయి, ఏదైనా యాడ్స్తో సహా ఏదైనా మనకు ఒక డే టు డేలా మొత్తం కంప్లీట్ బొమ్మ మనకు వచ్చేస్తుంది. ఒక్కటి లేనిది అది ఉండటం లేదు. అది ఎలా అయిపోతుందంటే అసలు ఏం చేద్దాం అనుకునేది పక్కన పెట్టి ఇంకో దాని మీద దృష్టి వెళ్తుంది. సో అలా కాకుండా కొన్ని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తోని అండ్ అలాగే కొన్ని బుక్స్ వల్ల, కొంత మేధావుల అభిప్రాయంతో నేను కొంచెం కాన్సెప్ట్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో వచ్చేసరికి అసలు సిరీస్ అనేది ఎన్ని ఎపిసోడ్లు ఉంటుంది, అందులో నేను నార్మల్గా డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటి, అవిటి గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. అండ్ మన టైం, మన మనసు మననే తినేస్తుంది. రియలైజ్ అవ్వడానికి రెడీ లేం, కానీ ఇంకెప్పుడు నీకు నువ్వు రియలైజ్ అయ్యేది ఎప్పుడు? నీకు నువ్వు రియలైజేషన్ తెచ్చుకున్నప్పుడే నీ లైఫ్లో నువ్వు ఒక ముందుకు స్టెప్, ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసినట్టు గుర్తుపెట్టుకో. సో ఇప్పటికీ స్టార్ట్ చేయకపోతే రేపటికి రీగ్రెట్తో నువ్వే బాధపడతావు. గుర్తుపెట్టుకో, నీ లైఫ్ నీదే. ఇప్పుడున్న పోరి వచ్చి నీకు ఏం చెయ్యదు, ఇప్పుడున్న బాయ్ ఫ్రెండ్ వచ్చి ఏం చేయడు.
వాళ్ళు జస్ట్ నీడ్స్, నీడ్సే అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు వాడుకుంటారు. ట్రూ లవ్ ఉండొచ్చు, బట్ నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు ఇంతవరకు అలాంటిది ఎక్కడా నేను పొందలేదు, చూడలేదు. సో మెయిన్గా ఈ సిరీస్లో వచ్చేసరికి నేను డిస్కస్ చేయబోయే టాపిక్స్ వచ్చేసరికి self realization, relationship confusions and women psychology, men sensitivity. So ఇలాంటి టాపిక్స్తో నేను మీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ఓపెన్ హార్టెడ్గా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సో అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఈ సిరీస్ని ప్రతి ఒక్కరు చూడండి అండ్ కంటిన్యూగా చూడండి, కంటిన్యూ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ అలాగే ఎవరికైతే మీరు కూడా మీతో పాటు ఇంకా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీలో ఎవరిదైనా చేంజ్ చేయాలనుకుంటుర్రా వాళ్ళ లైఫ్ను కూడా, అసొంటి వాళ్ళకి షేర్ చేయండి. కంప్లీట్గా ఈ సిరీస్ని చూడండి. మీ లైఫ్కు సంబంధించింది కూడా ఎప్పుడో ఒకటి ఒక వీడియోనైతే వస్తుంది. బట్ వన్స్ వచ్చాక మీ ఆలోచన విధాన్నే మొత్తం చేంజ్ చేస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నీ ఆలోచన విధాన్నే మొత్తం చేంజ్ చేస్తుంది, నన్ను నమ్ము. సో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ ఫాలోవర్స్కి షేర్ చేయండి. వాళ్ళు ఫూల్స్ కాకముందే వాళ్ళ లైఫ్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. Let's focus on the truth, fix our lifes. Entertainment చూసింది చాలు ఇంతవరకు, ఇప్పటి నుంచైనా మీ లైఫ్ని సీరియస్గా చూడండి. Let's start wake up call to our young generation. నేను మీ శ్రీకాంత్, సైనింగ్ ఆఫ్.